నేను మీ Zafar, welcome back to Zafar Education. చాలామంది అభ్యర్థులు డిఎస్సి వెరిఫికేషన్కి ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి సార్, ఒక వీడియో చేయండి అని అడుగుతున్నారు. సో అందుకోసం అనేసి ఈ వీడియో అనేది చేయడం అనేది జరుగుతుంది. వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్, అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్లో లింక్ నేను కామెంట్ సెక్షన్లో పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. ఇక మనము డిఎస్సి వెరిఫికేషన్కి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏం అవసరమో ఒకసారి మనము చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, మనకు కావాల్సిన ఎస్ఎస్సి మెమో, ఇంటర్ మెమో, ఇవన్నీ ఒరిజినల్స్ కావాలండి ప్రతిదీ. నెక్స్ట్ ఇక్కడ D Ed memo, D Ed memo, D Ed marks memo కావాలి. నెక్స్ట్ ఇంకోటి మనకు సర్టిఫికేట్ లాగా ఒకటి ఇస్తారు. సో అవి రెండు కూడా డిఎడ్కి సంబంధించినవి కావాలి. ఒకవేళ బీఎడ్ అభ్యర్థులు ఉంటే బీఎడ్ అభ్యర్థులకు సంబంధించి, అంటే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు బీఎడ్ మెమో, అదేవిధంగా మార్క్స్కి సంబంధించినవి అవి రెండు కూడా ఉండాలి బీఎడ్కి సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఒక డౌట్, చాలామంది సెకండ్ ఇయర్ చేస్తున్న అభ్యర్థులు కూడా డిఎడ్ సెకండ్ ఇయర్ కావచ్చు, డిఎడ్ అదేవిధంగా బీఎడ్ సెకండ్ ఇయర్ అభ్యర్థులు రాస్తున్నారు, ఎగ్జామ్ రాశారు డిఎస్సి. సో వారికి సర్టిఫికేట్ అనేది సర్టిఫికేట్ వెరిఫికేషన్ నాటికి మీ యొక్క డిఎడ్ సర్టిఫికేట్స్, బీఎడ్ సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉండాలి. సో ఆ వెరిఫికేషన్ నాటికి మీ దగ్గర ఉంటే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తే ఎలిజిబుల్ అవుతారు, అంటే కన్సిడర్ చేస్తారు. ఒకవేళ మీ దగ్గర సర్టిఫికేట్ వెరిఫికేషన్ నాటికి మీరు ఎగ్జామ్ రాసినప్పటికీ మీ దగ్గర సర్టిఫికేట్ లేకపోతే సో మిమ్మల్ని రిజెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అది ఆల్రెడీ నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం కూడా జరిగింది. రైట్, ఇక్కడ నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్లయితే బోనఫైడ్ సర్టిఫికేట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే మీరు ఫస్ట్ టు టెన్త్ వరకు బోనఫైడ్స్, దాని తర్వాత ఇంటర్ బోనఫైడ్, అదేవిధంగా డిఎడ్ బోనఫైడ్. సో ఈ అన్ని బోనఫైడ్స్ మీ దగ్గర ఉండాలి. ఒకవేళ first class, second class bonafides కొందరి దగ్గర లేదనుకోండి, థర్డ్ నుండి బోనఫైడ్ తీసుకునే ప్రయత్నం చేయండి. మీ యొక్క లోకల్ కన్సిడర్ అనేది వన్ టు సెవెంత్ అనేది లోకల్ కన్సిడర్ చేస్తారు కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరి దగ్గర ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు బోనఫైడ్ సర్టిఫికేట్స్ అయితే ఉంచుకోండి. సో ఎవరి దగ్గర అయితే బోనఫైడ్ సర్టిఫికేట్స్ మనం ఎప్పుడో చదువుకుంటాం, మన దగ్గర బోనఫైడ్ సర్టిఫికేట్స్ ఉండవో, మీరు చదివినటువంటి స్కూల్కి వెళ్ళి ఆ యొక్క బోనఫైడ్ సర్టిఫికేట్స్ని కలెక్ట్ చేసుకుని రెడీగా ఉంచుకోండి. ఆ తొందరలో ఎన్నో మిస్టేక్స్ ఉంటాయి, మనకు చిన్నప్పుడు చదివిన బోనఫైడ్స్లలో చాలా తప్పులు కూడా ఉంటాయి మిత్రమా. సో మీరు ఇప్పుడే ఆ బోనఫైడ్ సర్టిఫికేట్స్ని, అదే స్టడీ సర్టిఫికేట్స్ని తీసుకోండి. సో ఆ స్టడీ సర్టిఫికేట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు టెన్త్ మెమో ప్రకారం దాన్ని సరి చేసుకోండి. మన టెన్త్ మెమోలో ఏ పేరు ఉంది, టెన్త్ మెమోలో ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉంది, టెన్త్ మెమోలో ఏమైతే ఉన్నాయో సో దాని ప్రకారంగా మీ యొక్క స్టడీ సర్టిఫికేట్ ఉండే విధంగా చూసుకోండి. ప్రతిదానికి టెన్త్ మెమోని కన్సిడర్గా చేస్తారు కాబట్టి మీ బోనఫైడ్ ప్రతి సర్టిఫికేట్ అనేది టెన్త్ మెమోలో ఉండేటట్టు చూసుకోండి. చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే ఏం ప్రాబ్లం అయితే ఉండదు. జస్ట్ మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ ఉండేటట్లు చూసుకోండి.
ఒకటి రెండు చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే వచ్చే నష్టం ఏం లేదు మిత్రమా. జస్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, మీ అకాడమిక్ ఇయర్ కరెక్ట్ సెట్ అవుతుందా లేదా, సో అవి కరెక్ట్గా చూసుకునే ప్రయత్నం చేయండి స్టడీ సర్టిఫికేట్ల విషయంలో. రైట్, ఫస్ట్ మీరు సంపా అంటే కరెక్ట్ కలెక్ట్ చేసుకోవాల్సిన బోనోఫైడ్ సర్టిఫికేట్స్ అయితే అన్నీ ఉంచుకోండి. మనకు అన్నీ ఉంటాయి, హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు అన్నీ ఉంటాయి. బట్ మనం చిన్నప్పుడు చదివినటువంటి బోనోఫైడ్స్ మన దగ్గర అందుబాటులో ఉండవు కాబట్టి ముందే తీసుకొని మీ స్కూల్కి వెళ్ళి ఏ స్కూల్లో చదివారో ఆ స్కూల్కి వెళ్ళి మీ యొక్క బోనోఫైడ్ సర్టిఫికేట్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మనకు community certificate and date of birth certificate అని ఉంటుంది. సో మనకు ఈ కమ్యూనిటీ దాని మీద కమ్యూనిటీ అండ్ బర్త్ సర్టిఫికేట్ అని రాసి ఉంటుంది కాబట్టి ఒకటే దాంట్లో రెండు వస్తాయి మనకు. So community certificate, birth certificate ఏడా కమ్యూనిటీ సర్టిఫికేట్ ఎక్కడ ఇస్తారో మనకు తెలుసు, రెవెన్యూ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తారు. మీ మీ సేవలో అప్లై చేసుకొని కమ్యూనిటీ సర్టిఫికేట్ తీసుకోండి. సో ఇది అందరి దగ్గర ఆల్రెడీ ఉంటుంది, లేని వాళ్ళు తీసుకోండి. అదేవిధంగా ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వారు ఎవరైతే ఉన్నారో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకోండి. అది వన్ ఇయర్ మాత్రమే పనిచేస్తుంది ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్. సో మీరు తీసుకున్న ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ చూడండి, వన్ ఇయర్ అయి కంప్లీట్ అయిపోతే మళ్ళీ ఇంకో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ వన్ ఇయర్ లోపు ఉంటే అవసరం లేదు, మనకు వెరిఫికేషన్ నాటికి ఆ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది వన్ ఇయర్ కాకుండా ఉండాలి. రైట్, నెక్స్ట్ దాంతోపాటు రెసిడెన్స్ సర్టిఫికేట్. రెసిడెన్స్ సర్టిఫికేట్ మాత్రము ఇది కూడా ఎంఆర్ ఆఫీస్లో ఇస్తారు. మీ యొక్క నివాసం నివాస సర్టిఫికేట్ ఇస్తారు, నివాస పత్రము. సో అది కూడా మీ సేవలో అప్లై చేసుకొని మీకు రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా వస్తుంది. దాంతోపాటు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అప్లై చేసుకోండి మన యొక్క మీ సేవలో. సో మీరు ఎవరైతే లేని వారు ఎవరైతే ఉన్నారో community certificate, residence certificate and income certificate, దాంతో పాటు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాలి. ఇది కూడా ఎంఆర్ ఆఫీస్లో ఇస్తారు. Eight lakhs below eight lakhs below income ఉన్న వాళ్ళందరికీ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్స్ అనేది ఇస్తారు. కాబట్టి నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కూడా తప్పకుండా మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో తీసుకోవాల్సి అయితే ఉంటుంది, మర్చిపోకండి. నెక్స్ట్ ఇక్కడ టెట్ మార్క్స్ మేము మీకు వచ్చినటువంటి మీరు ఆ యొక్క అప్లికేషన్లో ఏ యొక్క టెట్ యొక్క మార్క్స్ని మీరు ఎంటర్ చేశారో, సో ఆ హాల్ టికెట్కి సంబంధించి ఏ హాల్ టికెట్ ఎంటర్ చేశారో ఆ హాల్ టికెట్కి సంబంధించినటువంటి మార్క్స్ మెమోని మీరు వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోవాలి. తప్పకుండా ఆ యొక్క వెరిఫికేషన్ కూడా చేస్తారు. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే నేను ఇంతకుముందు వెరిఫికేషన్ అప్పుడు ఉన్నాను కాబట్టి నేను మీకు ఇవన్నీ విషయాల్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ అనే ఎంప్లాయీస్ ఎవరైనా డిఎస్సి ఎగ్జామ్ రాసి ఉంటే వారు ఆ యొక్క డిపార్ట్మెంట్ నుండి నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది, గమనించండి. ఇక్కడ రెండో విషయాన్ని మనం చూసు చూసుకున్నట్లయితే మిత్రమా, ఇవి అన్నీ మన దగ్గర ఉంటాయి. సో కమ్యూనిటీ సర్టిఫికేట్స్ ఉంటుంది, రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకోండి. నాన్ క్రిమిలేయర్ అనేది ఎవరి దగ్గర ఉండదు, కొత్తగా నాన్ క్రిమిలేయర్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి అందరూ. ఇక నెక్స్ట్ ఇక్కడ ఎస్ఏ వాళ్ళైతే బీఎడ్ సర్టిఫికేట్స్ ఉండాలి. వీరి యొక్క సర్టిఫికేట్ బోనోఫైడ్స్ కూడా బీఎడ్ వరకు ఉండాలి. అంటే ఫస్ట్ టు బీఎడ్ వరకు మీ యొక్క బోనోఫైడ్ స్టడీ సర్టిఫికేట్స్ అందుబాటులో ఉంచుకోండి. డిఎడ్ వాళ్ళు డిఎడ్ వరకు మీ యొక్క బోనోఫైడ్ సర్టిఫికేట్స్ అన్నీ రెడీగా ఉంచుకోండి. మనకు హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన అందరికీ బోనోఫైడ్స్ ఉంటాయి, కానీ మనకు ఫస్ట్ చదువుకున్న ఫస్ట్ క్లాస్ నుండి సెవెంత్ క్లాస్ వరకు చదువుకున్నటువంటి బోనోఫైడ్స్ అనేవి మన దగ్గర ఉండవు కాబట్టి సో అవన్నీ మీరు కలెక్ట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫస్టే. సో తీరా రిజల్ట్ వచ్చాక one is to three list, one is to two list వచ్చిన తర్వాత టెన్షన్ పడడం కంటే ముందే తీసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే సరి చేసుకోండి, వాటిలో సరి చేసుకొని రెడీగా ఉంటే బెటర్గా ఉంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో మీకు యూజ్ అవుతుందనే ఉద్దేశంతో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి సో అందుకనేసే ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే మిత్రమా, మనకు రెండు వేల పదిహేడు టీఆర్టీ వాళ్ళు రాసిన వాళ్ళకి ఒకటి సెల్ఫ్ డిక్లరేషన్ అనేది ఒకటి ఉంటుంది. సెల్ఫ్ డిక్లరేషన్ అంటే అన్ఎంప్లాయ్ సెల్ఫ్ డిక్లరేషన్ అని ఉంటుంది. కాబట్టి అది అప్పట్లో వైట్ పేపర్ మీద రాసి అన్ఎంప్లాయ్కి సంబంధించి రాసి సో మన పేరు అవి రాసేసి సంతకం పెట్టి ఇవ్వాల్సి ఉండే, అది టీఎస్పిఎస్సి పెట్టినటువంటి వెరిఫికేషన్కి సంబంధించి. సో ఈసారి కూడా మీకు ఆ సెల్ఫ్ డిక్లరేషన్ సర్టిఫికేట్ అడిగితే మీరు వైట్ పేపర్ మీద రాసుకొని మీ యొక్క సంతకం చేసి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. రైట్, ఇక మనకు మెయిన్గా కావాల్సిన ఇవే సర్టిఫికేట్స్ డిఎస్సి వెరిఫికేషన్కి కావాల్సినటువంటివి, మిగతా సర్టిఫికేట్స్ ఏం అవసరం లేదు. సో ఇవన్నీ మీరు కలెక్ట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. ప్రతిదీ టెన్త్ మెమో ప్రకారం ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ అందరికీ డౌట్ వస్తుంది ఒకటి, ఆధార్ కార్డ్. సో ఆధార్ కార్డ్కి సర్టిఫికేట్కి ఏం సంబంధం లేదు మిత్రమా, మీ టెన్త్ మెమోని మాత్రమే కన్సిడర్ చేస్తారు, ఆధార్ కార్డ్ ప్రకారం ఉన్నది కాదు. ఆధార్ కార్డులో ఏమైనా ఉండండి, ఏం మిస్టేక్ అయినా ఉండండి, మీరు టెన్షన్ పడకండి. సో ఏమైనా ఉంటే అప్డేట్ చేసుకుంటే టెన్త్ మెమో ప్రకారమే అప్డేట్ చేసుకోండి, కానీ కన్సిడర్ చేసేది మాత్రం ఎస్ఎస్సి మెమో అని గుర్తుంచుకోండి. మీ యొక్క ఆధార్ కార్డులో నా యొక్క ఇనిషియల్ తప్పు ఉంది, నా సర్నేమ్ తప్పు ఉంది అని టెన్షన్ పడకండి. ఓకే, ఆధార్ కార్డ్ని కన్సిడర్ చేయరు, కన్సిడర్ చేసేది మీ ఎస్ఎస్సి మెమో మాత్రమే. గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా, ఖచ్చితంగా మీకు ఎస్ఎస్సి మెమోనే కన్సిడర్ చేస్తారు ప్రతి దానికి. ఓకే, కాబట్టి మీరు ఆధార్ కార్డ్ని మిస్టేక్స్ అందరికీ ఉంటాయి, సో దాని గురించి అంత టెన్షన్ పడకండి. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Zafar Education టీం కావచ్చు, Zafar Education కావచ్చు, ఎప్పటికీ మీకు సపోర్ట్గా ఉంటుంది. సో మీకు ఏ డౌట్ వచ్చినా కామెంట్ చేయండి, లేకుంటే మన వాట్సాప్ గ్రూప్ ఉంది, దాంట్లో కూడా మీరు మెసేజ్ చేయొచ్చు నాకు. Right, thank you, thank you so much.